హాయ్ అండి అందరికీ. మేమైతే గండివారాలని చెప్పేసి గండికి వెళ్ళామండి. అక్కడైతే కొత్త కొత్త కలెక్షన్స్తో చాలా వెరైటీస్ ఆఫ్ స్టాల్స్ పెట్టారనమాట. అక్కడ స్టాల్స్ పెట్టేసి మెయిన్గా లేడీకి సంబంధించిన జ్యువెలరీస్, జ్యువెలరీ సెట్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. కొత్త వెరైటీస్ ఆఫ్ జ్యువెలరీస్ ఉన్నాయి. Bangles, clips, rubber bands, pieces అన్నీ చాలా ఉన్నాయి. లేడీకి సంబంధించిన ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట. చాలా వెరైటీస్ ఉన్నాయి. అలాగే మెయిన్గా చిల్డ్రన్స్కి సంబంధించిన, కిడ్స్కి సంబంధించిన ప్రతి ఒక్క బొమ్మలు ఉన్నాయన్నమాట. చాలా స్టాల్స్ పెట్టారండి. తినాలి కదా గండివారాలు అంటేనే ప్రతి ఊరు మొత్తం ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ వస్తారనమాట. సో ఉన్న మామూలుగా ఉండేది కాకుండా ఇంకా చాలా స్టాల్స్ ఎక్కువ పెట్టేశారనమాట. అలాగనే కారాలు, లడ్లు, జిలేబీలు, అలాగే పబ్బీలలో అలాంటి కొన్ని టైప్స్లలో ఉంటాయి. అలాగా బ్యాంగిల్స్ చూడండి, నాకైతే చాలా చిన్న చిన్న బ్యాంగిల్స్ అయితే పిల్లలకు ఉంటాయి కదా, చాలా బాగున్నాయి అనిపించింది. చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఎవరైనా గండికి వెళ్ళలేదు అనుకుంటే వెళ్ళండి. ఇప్పుడైతే గండివారాలు జరుగుతున్నాయి కాబట్టి కలెక్షన్స్ అనేవి చాలా బాగున్నాయి అన్నమాట. సో కంపల్సరీగా వెళ్ళండి, చెక్ చేయండి. గండివారాలో బాగా దర్శనం చేసేసుకోండి. అంతే వీడియో, బాయ్.